హాయ్ ఫ్రెండ్స్, మీ బెడ్రూమ్ నార్మల్ బెడ్రూమ్ ని స్మార్ట్ బెడ్రూమ్ గా కన్వర్ట్ చేసుకోవచ్చండి. మీ బెడ్రూమ్ లో ఉంది ఐలాండ్ షీట్ అయినా, నార్మల్ షీట్ అయినా సరే, మాడ్యులర్ షీట్ అయినా సరే, మనకి ఇది ఈ డివైస్ కనెక్ట్ చేసుకున్నట్లయితే మీ బెడ్రూమ్ లో ఉండే ఫోర్ పాయింట్స్ అంటే ceiling fan and profile lights, ceiling light, ఇంకో ట్యూబ్ లైట్, మొత్తం నాలుగు పాయింట్స్ అయితే రిమోట్ తో ఆపరేట్ చేసుకోవచ్చండి. ఈ డివైస్ చూడండి ఒకసారి. ఈ డివైస్ వచ్చేసరికి మనకు ఫోర్ పాయింట్స్ ఇచ్చుకోవచ్చండి. Digital remote controller అండి ఇది. మనకి ఫోర్ పాయింట్స్ విడివిడిగా ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ఆన్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఫోర్ పాయింట్స్ ఒకసారి ఆన్ చేసుకోవచ్చు, ఫోర్ పాయింట్ ఒకేసారి ఆఫ్ చేసుకోవచ్చు అండి.
నాకు ఈ రిమోట్కి అండ్ బెడ్రూమ్కి ఎంత డిస్టెన్స్లో ఈ డివైస్ వర్క్ అవుతుందో చూపిస్తాను. చూడండి, బెడ్రూమ్ బెడ్రూమ్ మొత్తం ఒకేసారి ఆన్ చేశాను అండ్ ఒకేసారి ఆఫ్ చేశాను. విడివిడిగా చూడండి ఒకసారి. ప్రొఫైల్ లైట్స్ చూడండి, ప్రొఫైల్ లైట్స్ ఆన్ చేశాను, ప్రొఫైల్ లైట్స్ ఆఫ్ చేశాను. అండ్ తర్వాత సీలింగ్ లైట్స్ ఆన్ చేశాను, సీలింగ్ లైట్స్ ఆఫ్ చేశాను. అండ్ ట్యూబ్ లైట్ చూడండి, ట్యూబ్ లైట్ ఆన్ చేశాను, ట్యూబ్ లైట్ ఆఫ్ చేశాను. అండ్ బెడ్ ల్యాంప్ కింద ఉంటుంది అంటే తక్కువ లైటింగ్ వస్తుంది చూడండి. బెడ్ ల్యాంప్ ఆన్ చేశాను అండ్ ఆఫ్ చేశాను. టోటల్ ఒకసారి ఆన్ చేయాలంటే ఆన్ చేసుకోవచ్చు, టోటల్ ఒకసారి ఆఫ్ చేసుకోవచ్చు.
మనకి లాంగ్ డిస్టెన్స్ కూడా వర్క్ అవ్వాలనుకుంటే ఈ విధంగా మనం ఈ సెన్సర్ బయటికి పెట్టుకోవాలండి. ఇందులో చాలా వేరియేషన్స్ ఉంటాయండి. మీరు డైరెక్ట్ గా ఆన్లైన్కి వెళ్ళినట్లయితే ఇందులో ఫోర్ డివైస్ కనెక్ట్ చేసుకోవడానికి ఉంటుంది, టూ డివైస్ కనెక్ట్ చేసుకోవడానికి ఉంటుంది. కంపెనీ కూడా చేంజ్ అయ్యే అవకాశం ఉంది. ఇదైతే క్వాలిటీ చాలా బాగుందండి. నైరా కంపెనీ నుంచి వచ్చింది మనకు. మన వీడియోలో పైన లింక్ ప్లే అవుతుంది, ఆ లింక్ క్లిక్ చేసి మీరు బుక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.